నెల్లూరు జిల్లాకే నెల్లూరు క్లబ్ గర్వకారణంగా నిలిచిపోతుందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు క్లబ్ ముఖద్వారం, అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ రూమ్లతో పాటు వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు క్లబ్ అతి పురాతనమైందన్నారు. క్లబ్ అంచెలంచెలుగా ఎదిగి నేడు పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరగటం అభినందనీయమన్నారు. ఎంతో చురుగ్గా పనిచేస్తూ అందరి అభిమానాన్ని ప్రస్తుత కమిటీ పొందిందని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు క్లబ్ అధ్యక్షుడు కొండేటి శివారెడ్డి, కార్యదర్శి పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఉపాధ్యక్షులు వీరేపల్లి అశోక్, కోశాధికారి శ్రీహరి, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లాకే ఓ గర్వకారణం నెల్లూరు క్లబ్. చరిత్ర ప్రసిద్ధిగాంచిన నెల్లూరు క్లబ్ ఒక ఘనమైన చరిత్ర ఉంది. ఈనాడు వేగవంతంగా అనేక రకాలుగా అభివృద్ధి జరుగుతూ ఉంది. గతంలో నెల్లూరు క్లబ్ను చూసినప్పుడు, ఇప్పుడు క్లబ్ను చూసినప్పుడు ఆ తేడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ఆ కమిటీని అభినందిస్తూ నెల్లూరు క్లబ్ సభ్యులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, క్లబ్లో 10 మందితో సరదాగా మాట్లాడుకునేదానికి, సమయాన్ని గడిపేదానికి ఎక్కడా కూడా ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా, రాజకీయ భేదాలు, అభిప్రాయ భేదాలు అదేది కూడా లేకుండా ఒక మంచి వాతావరణంలో ఈ క్లబ్ని నిర్వహించుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నెల్లూరు క్లబ్ ఉండటం నేను అదృష్టంగా భావిస్తూ, ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలకి నా చేత ప్రారంభోత్సవాలు చేయించారు. వారికి, క్లబ్ కమిటీకి, అదేవిధంగా సభ్యులకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.